ఆనంద కంగారు పడిపోతూ ఉంటుంది. తొందరగా నిశ్చితార్థం జరిగిపోవాలి అని ఎదురు చూస్తూ ఉంటుంది. దర్శన్ సమీరా కోసం ఇలా పైకి చూస్తూనే ఉంటాడు. కానీ సమీరా అక్కడ గదిలోనే లాక్ అయిపోతుంది. కాంచన వచ్చి ఎలా నిశ్చితార్థం జరుగుతుందో నేను చూస్తాను అంటూ ఆవేశంగా బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకు ఆవిడ అంత గొడవ చేస్తుందని ఆనంద అడుగుతూ ఉంటుంది. కానీ అనన్య ఆవిడ సంగతి వదిలేయండి, మీరు ముందు జరగాల్సింది చూడండి అని చెప్పడంతో ఆనంద సరే అని సంతోషంగా ఒప్పుకుంటుంది. అప్పుడు నిశ్చితార్థం గీత ఇటు ఆనంద అందరూ కలిసి నిశ్చయ తాంబూలాల్ని మార్చుకుంటూ ఉంటారు. ఇక ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. దర్శన్ కంగారు పడుతూ ఉంటారు. శరణ్య మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. దర్శన్ ఇటు శరణ్య చేతికి పంతులు గారు ఉంగరాలు ఇస్తారు. ఇద్దరు మార్చుకోమని చెప్పి ఒకరికొకరు చూసుకుంటూ అలా ఉంటారు. శరణ్య అయితే దర్శన్కి అలా ఉంగరం పెట్టడానికి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ మాత్రం ఉంగరం పట్టుకుని శరణ్యకి పెట్టకుండా ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.